నేనొక నటుణ్ణి. చెంకీల బట్టలేసుకుని, అట్ట కిరీటం పెట్టుకుని, చెక్క కత్తి పట్టుకుని, కాగితం పూల వర్షంలో కీలు గుర్రంపై స్వారీ చేసే చక్రవర్తిని నేను. కాలాన్ని బంధించి శాసించే నియంతని నేను. నేనొక నటుణ్ణి. నాది కాని జీవితాలకు జీవం పోసే నటుణ్ణి. నేను కాని పాత్రల కోసం వెతికే విటుణ్ణి. వేషం కడితే అన్ని మతాల దేవుణ్ణి, వేషం తీస్తే ఎవ్వరికీ కాని జీవుణ్ణి. నేనొక నటుణ్ణి. నవ్విస్తాను, ఏడ్పిస్తాను, ఆలోచనల సంద్రంలో ముంచేస్తాను. హరివిల్లుకి ఇంకో రెండు రంగులేసి నవరసాలు మీకిస్తాను. నేను మాత్రం నలుపు తెలుపుల గందరగోళంలో బ్రతుకుతుంటాను. నేనొక నటుణ్ణి. జగానికి జన్మిస్తాను, సగానికి జీవిస్తాను, యుగాలకి మరణిస్తాను.